One more simple hairstyle for college. ఎప్పుడు రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేస్తూ ఉండండి. చూడడానికి కూడా చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది, క్విక్గా అయిపోతుంది. ఎలానో చూసేద్దాం ప్రాసెస్. ఫ్రంట్ పార్ట్లో సెమీ పార్ట్ ఉంటుంది కదా, అంటే సగం వరకు హెయిర్ అంతా తీసేసుకొని ఇలా సెమీ పోనీటైల్ అయితే వేసేసుకోండి.
అయితే ఫస్ట్
ఇలా వేసేసిన తర్వాత బ్యాక్ సైడ్ ఏం చేయండి అంటే హెయిర్ని కొద్దిగా కిందికి లాగండి. అంటే రబ్బర్ కిందికి లాగితే మనకు హెయిర్ అనేది పోనీటైల్ అనేది కొంచెం కిందికి వచ్చినట్టు ఉంటుంది. ఇలా లాగితే మనకు ఇలా ఏమంటారు రివర్స్ ట్విస్ట్ చేయడానికి వస్తుంది, ఈజీగా అయిపోతుంది. నేను చూపిస్తున్న విధంగా ఇలా అయితే ట్విస్ట్ చేసేసుకోండి. ఒక్కసారి చేసుకుంటే చాలు, లేదు మీకు ఇంకా రోలింగ్ కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఇంకోసారి కూడా చేసుకోవచ్చు.
ట్విస్ట్ చేసిన తర్వాత
అయితే ఇలా అయితే ఉంటుంది, చాలా బాగుంది కదా. దీని మీద సింపుల్గా ఒక ప్లక్కర్ లేదా మీ దగ్గర బౌస్ ఉంటే బౌస్ కూడా ట్రై చేయొచ్చు. నేనైతే ఈ ప్లక్కర్ పెడుతున్నాను, నా డ్రెస్కి అయితే మ్యాచ్ అవుతుంది కాబట్టి పింక్ కలర్ ప్లక్కర్ అయితే పెడుతున్నాను. నాకైతే లుక్ అయితే చాలా బాగా నచ్చింది, చాలా సింపుల్గా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ చేసేయండి. నచ్చితే మీరు కూడా ట్రై చేసేయండి. Bye guys, do follow for more.